Hi, this Anil Karanki. ఈ రోజైతే నిడదవోలులో ఫుల్ ఆఫ్ వర్షం పడుతుంది. ఎట్లా ఉంటుందని మేము అయితే ఇవాళ బయటకు వచ్చాము. ఎందుకంటే మార్నింగ్ నుంచి కంటిన్యూస్ వర్షం అయితే ఇరగతేస్తుంది. అసలు గ్యాప్ లేకుండా ఎవరు బయటకు అయితే రావట్లేదు, మాలాంటి కొంతమంది తప్ప. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి ఇంపార్టెంట్ చాలా పనులు ఉంటాయి. బస్ స్టాండ్కి అయితే వచ్చాం. బస్ స్టాండ్ అయితే మునిగిపోయింది. బస్సులు బయటకు వస్తున్నాయా లేవా అని డౌట్లో ఉండి ఇలా తిరిగేటప్పటికి బస్సు వచ్చేసింది. ఆహా, బస్సులు అయితే మొత్తానికి బయటకు వస్తున్నాయి అని మేము అనుకున్నాం. బట్ మే బండ్లు అయితే వెళ్ళాలి కదా, ఆ రోడ్డు అయితే మొత్తం వర్షంతో నిండిపోయింది. ఏ గోతుకు పడతామా, అది ఇంటికి వెళ్తామా ఇంటికి వెళ్ళమా అని అయితే డౌట్ అయితే ఫుల్గా ఉంది. చూసారా, మొత్తం రోడ్డు అయితే మునిగిపోయినాయి. ఏదో దాంట్లో దొలుకుంటూ దొలుకుంటూ నేనైతే బయటకు వచ్చాను మొత్తానికి ఇంట్లోంచి. తిరుగుతాం కదా బావా అని చెప్పేసి. బట్ ఎలా ఉంటుందో మాకైతే తెలీదు. పాపం ఇక్కడ చూడండి, పాపం బసవరాజులు మొత్తం తడిసిపోయి తడిసిపోయి బయట పడుకోలేక ఆ బుజ్జి ముందు చూడండి రామయ్య అంది. బట్ ఏం చేస్తాం, రాలేం. చూడండి మా గణేష్ చౌక్ అయితే మంచి నీట్గా ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. మా పార్టీ మీద అయితే సూపర్ ఉంటుంది, సూపర్ సూపర్. ఎందుకంటే రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ అన్నీ కానీ. ఇదైతే నా first vlog. Please bless me, like, share and subscribe. ఓకేనా? Bye bye.